అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఐ హేట్ మై వైఫ్ 118వ భాగం. రచయిత జయ సుజాత గారు. అనుకోని ఆ చర్యకు ఐసు ముందు షాక్ అయినా ఏమైంది బావా అని అతన్ని వెన్ను నిమిరితే, I love you Mirchi, I love you the most in my life, you are my lucky charm. నువ్వు నా లైఫ్లోకి రావడం వల్ల హ్యాపీనెస్ లేని నా లైఫ్లో కలర్స్ వస్తే ఇప్పుడు మన బిడ్డ వస్తూ మన హ్యాపీనెస్ను డబుల్ చేస్తోందన్న అభి ఆమెను తేరుకోనివ్వకుండా ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. మెడిసిన్ తీసుకొని ఆనందంతో ఎప్పుడెప్పుడు తన చెల్లిని చూడాలి అని ఆత్రంతో డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన రంజిత్ వాళ్ళని అలా చూసి ఒక్కసారిగా వెనక్కి తిరిగి సౌండ్ వచ్చేలా తగ్గితే ఆ సౌండ్కి దూరం జరుగుతారు అభి ఐసు. బావా ఇది హాస్పిటల్, మీ బెడ్రూమ్ కాదు అని అంటే ఏడ్చావులే, ఇంకా ఇటు తిరుగు, వచ్చేటప్పుడు డోర్ నాక్ చేయాలి అనే జ్ఞానం కూడా లేదు అసలు. ఈ బావమరుదులందరికీ డిస్టర్బెన్స్ ఆఫ్ బావల రొమాన్స్ అనే బిరుదు ఇవ్వాలిరా. హలో బావా, నేనేమి మీ బెడ్రూమ్లోకి రాలేదు మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయడానికి, అది మీరు గుర్తించాలి అని అన్న రంజిత్ మెడిసిన్స్ కవర్ అభి చేతికిచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అభి ఏం చెప్పాడో క్లారిటీ లేక విసుగుతో ఉన్న ఐసుని గుండెలకు హత్తుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుంటే, కంగ్రాట్స్ కోతి, నువ్వే అల్లరి కోతివి అంటే ఇప్పుడు నీకొక బుజ్జి బుజ్జిగాడు వస్తున్నాడు, నాకు చాలా హ్యాపీగా ఉందిరా అని అతని ఫ్లోలో అతను చెప్పుకొని పోతూ ఉంటే అసలు మీ ఇద్దరు ఏం మాట్లాడుతున్నారో నాకు కొంచెం అర్థమయ్యేలా చెబుతారా అని వాళ్ళు చెప్పేది అర్థం అవుతున్నా కూడా అది నిజమా కాదా క్లారిటీలో లేని ఐసు, బావా నువ్వు చెప్పేది నిజమా అని తడి కళ్ళతో ఆనందంగా అడిగితే అవును అన్నట్టుగా అభి నవ్వుతూ తల ఊపితే నోటి మీద చెయ్యి వేసుకున్న ఐసు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే ఆమె పొట్టపై చెయ్యి వేసుకొని తడుముతూ ఎమోషనల్ అవుతూ ఉన్న ఐసు ఇంకా నీరసంగా ఉండడంతో ఒళ్ళు తిరిగినట్టుగా అయ్యి నుదురు పట్టుకొని మళ్ళీ బెడ్పై కూలబడితే ఐసు are you okay అని అడుగుతూ కంగారుగా ఆమెను ఇరువైపులా పట్టుకుంటారు అభి రంజిత్లు. కొంచెం నీరసంగా ఉంది బావా అని అంటే కానీ అని అంటున్న ఐసు వైపు చూస్తూ నువ్వు నన్ను త్వరలోనే మామయ్యగా ప్రమోట్ చేసావురా కోతి అని రంజిత్ అంటే అన్నయ్య అని నవ్వుతూ అతని భుజంపై ఒకటి వేస్తే నువ్వు కన్సీవ్ అయ్యావు మిర్చి, మనం మళ్ళీ మన మూడో బిడ్డకు పేరెంట్స్ కాబోతున్నాం, నాకు చాలా హ్యాపీగా ఉందిరా అని అభి అనగానే అతని వైపు నవ్వుతూ చూసిన ఐసు నేను కూడా అభి గారు అని అతన్ని హత్తుకుంటుంది. ఛ, రాంగ్ టైంలో మీ దగ్గర ఉన్నట్టున్నా అని అనుకుంటూ తలగొక్కున్న రంజిత్ సరే నేను కార్ దగ్గర ఉంటా, మీ ముద్దు ముచ్చట్లు అన్నీ అవ్వగానే త్వరగా వచ్చేయండి అని బయటికి వెళ్ళిపోతే ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు అభి. కొద్దిసేపటికి ఇద్దరు దూరం జరిగి బయటకు వెళ్తే అప్పటికే రంజిత్ డ్రైవింగ్ సీట్లో వెయిట్ చేస్తూ ఉండడంతో ఇద్దరు బ్యాక్ సీట్లో కూర్చుంటే, బావా నేను మీ ఇంటి అల్లుడిని, డ్రైవర్ని కాదు అని అంటున్న రంజిత్ వైపు పోబే అన్నట్టుగా ఒక కేర్లెస్ లుక్ ఇస్తే, సర్లే మరీ అంత రెస్పెక్ట్ఫుల్గా చూడకు, నా మేనల్లుడి కోసం ఈ కొద్దిసేపు నీకు డ్రైవర్ని అవుతానులే అని కార్ స్టార్ట్ చేసిన అతను ఒక అరగంటలో ఇంటికి చేరుకుంటే ఐసుకి ఎలా ఉందో అని కంగారు పడుతూ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయని అభి రంజిత్లను తిట్టుకుంటూ కేశవ్ గారు గుమ్మంలోనే ఉంటే మిగిలిన అందరూ కూడా ఇంకా రాని ఐసు కోసం చూస్తూ హాల్లో ఉండడంతో కార్ ఇంటి ముందు ఆగగానే కేశవ్ గారు పరుగున ఐసు దగ్గరికి వెళ్తే, ఇప్పుడు ఎలా ఉంది ఐసమ్మ అని కంగారుగా ఆమె మొహం మొత్తం తడుముతూ ఉన్న కేశవ్ గారి వైపే చూసి సిగ్గుతో తలదించుకున్న ఐసు, నాకేమీ కాలేదు నాన్న అని చిన్నగా అంటే, ఏమీ కాకపోతే అలా ఎందుకు పడిపోయావురా మరి ఐసమ్మ, అసలు డాక్టర్ ఏమన్నారు అభి అని అభి వైపు చూసిన ఆయన చెయ్యి పట్టుకున్న అభి ఆయన చేతిని నొక్కి, కంగారు పడకండి మావయ్య, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, ముందు లోపలికి పదండి అని అప్పటికే గుమ్మం వరకు వచ్చిన అందరి వైపు చిరునవ్వుతో చూస్తూ ఐసు చెయ్యి పట్టుకొని అందరినీ దాటుకొని అభి ఐసు హాల్లోకి వెళ్తే కంగారుగా చూస్తున్న అందరికీ గుడ్ న్యూస్ చెప్తాడు అభి. న్యూస్ విన్న అందరూ హ్యాపీగా ఫీల్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉందిరా అని కేశవ్ గారు వినయ్ గారు ఆమెను ప్రేమగా హత్తుకుంటే, నా బంగారు తల్లి నన్ను ముత్తమ్మను చేస్తోంది అని సీతమ్మ గారు ఐసు చుట్టూ చేతులు తిప్పి మెటుకలు విరిస్తే ఐసు చెంపలు పట్టుకొని, నా ఇంట్లో కోడలిగా అడుగుపెట్టి వెలుగులు నింపావు ఐసు, శ్వేతకి త్వరలోనే బిడ్డ పుడుతుంది అనే ఆనందంలో ఉంటే ఇప్పుడు నీ కడుపులో నా ఇంటి వారసుడు ఉన్నాడు అని ఐసు పొట్టపై చెయ్యి వేసి నాకు చెప్పలేనంత ఆనందంగా ఉందిరా అని ఆమె ఐసు నుదుటిపై ముద్దు పెట్టుకుంటారు రాజీ గారు. కంగ్రాట్స్ ఐసు అని శ్వేత గీతు ఐసుని హత్తుకుంటారు. I love you అక్క, నేను పిన్నిని అవుతున్నాను అని ఆమె చెంపపై ముద్దు పెట్టుకొని ఆనందంతో కేకలు వేస్తూ ఎరుగుతుంది అను. ఇంకా దూరంగానే ఉండి కళ్ళ నిండా నీళ్ళతో ఐసు వైపే చూస్తున్న కౌసల్య గారి దగ్గరకు వెళ్ళిన ఐసు ఆమె చేతులు పట్టుకుంటే, నువ్వెక్కడ పిల్లలు వద్దని అనుకుంటున్నావో అని చాలా భయపడ్డాను ఐసు, నిన్ను మొండిది చెప్పిన మాట వినదు అని తిట్టుకున్నాను కూడా, కానీ అని ఆమె ఇంకా ఏమీ మాట్లాడలేక ఆనందంతో ఆమె గొంతు ఊడుకుపోతుంటే ఆనందంగా ఐసుని హత్తుకుంటారు. వావ్ కంగ్రాట్స్ అభి, నేను బాబాయినవుతున్నానా అని అరుస్తున్న విజయ్ అరుపులకు చెవులకు దూరంగా ఫోన్ పట్టుకున్న అభి, రే ఈడియట్ ముందు ఆ అరుపులాపి త్వరగా రారా అని నవ్వుతూ అంటే, ఇప్పుడే స్టార్ట్ అవుతానురా, ఇంతకు శ్వేత వాళ్ళు వెళ్ళిపోయారా? హా.
ఆఫ్టర్నూనే స్టార్ట్ అయ్యారు. ఊరికి దగ్గరలోనే ఉండారంట. మరి పిల్లలతో ఐసుని మేనేజ్ చేయగలవా ఒక్కడివే? ఈ న్యూస్ విన్న దగ్గర నుంచి వాళ్ళ ఐసుమాని క్షణం కూడా వదలడం లేదు ఆ ఇద్దరు అని బెడ్పై పడుకున్న ఐసుకి అటూ ఇటూ ఆమె భుజంపై పడుకొని కబుర్లు చెప్తున్న పిల్లల్ని చూస్తాడు అభి. సరే రేపు మార్నింగ్ కల్లా నీ ముందుంటా, గుడ్ నైట్ అని విజయ్ అంటే దక్ష ఆంటీ అందరికీ ఈ న్యూస్ చెప్పు, నానమ్మ తాతయ్యలను కూడా నీతో పాటు తీసుకుని రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అభి. అమ్మ తమ్ము ఇప్పులు నీ పొట్టలోనే ఉన్నాలా అని తన చిన్ని చిన్ని కళ్ళను చక్రాల్లా తిప్పుతూ ముద్దుగా అడుగుతుంది అది. అవును చిట్టి తల్లి అని ఐసు అంటే సైలెంట్గా ఆమె పొట్టనే పరీక్షగా చూస్తున్న అది పాపను చూసి, ఎందుకలా చూస్తున్నావు చిట్టి తల్లి, మళ్ళీ తమ్ము నీ పొట్టలో ఉంటే ఎలా బయటికి వస్తాలు, నాకు ఇప్పుడు తమ్ముతో ఆదుకోవాలని ఉంది, బయటికి లమ్మను అని అది అనగానే గట్టిగా నవ్వేస్తుంది ఐసు. ఎందుకు నవ్వుతున్నావు అమ్మా, నాకు తమ్ముతో ఆలుకోవాలని ఉంది లమ్మను అని అంటుంటే, అయ్యో చెల్లి తమ్ముడిప్పుడు బయటికి రాడు అని అద్వైత్ తల కొట్టుకుంటూ అంటే, ఏ ఎప్పుడు వత్తాలు? 9 మంత్స్ తర్వాత వస్తాడు. 9 మంత్స్నా అని కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అన్న అది బుంగమూతి పెట్టుకుని, నేను అప్పలి వరకు వెయిట్ చేయలేను, నాకు ఇప్పులే తమ్ము కావాలి అని ఏడుపు రాగం అందుకుంటే, అయినా అన్నయ్య నీకు తెలీదు, నాని చెప్పింది తమ్ములు వస్తాలు అని, చో నాకు ఇప్పులే తమ్ము కావాలి అమ్మా, తమ్ముని నువ్వు పిలు అని వెక్కుతూ అంటే, అయ్యో చిట్టి తల్లి అన్న చెప్పింది నిజం కన్నా, తమ్ము ఇంకో 8 మంత్స్ వరకు బయటికి రాడు అని అన్న ఐసు, 9 మంత్స్ వరకు తమ్ముడు పుట్టడు అని నీకెలా తెలుసు కన్నా అని అద్వైత్ను అడుగుతుంది ఐసు. నాకు తెలుసు ఐసు, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి ఇలాగే 9 మంత్స్కి చెల్లి పుట్టింది, నాకు వాడు చెప్పాడు, తమ్ముడు కూడా 9 మంత్స్కే వస్తాడు కదా చెల్లికి నువ్వే చెప్పు. ఓ నా కన్న ఎంత పెద్దవాడైపోయాడు, నీకు అన్నీ తెలిసిపోతున్నాయి బుజ్జులు అని అంటూ వాడి బుగ్గలాగి ముద్దు పెట్టుకుంటుంటే, నిజంగా తమ్ము ఇప్పుడు నాతో ఆలుకోలా అని వాళ్ళ మాటలు వినడంతో బుంగమూతి పెట్టుకొని అంటున్న అధీ పాపను దగ్గరకు తీసుకున్న ఐసు తన పొట్టపై అది చేయిపెట్టి, తమ్ము నా బొజ్జలో ఇంకా గ్రోత్ అవ్వాలి చిట్టి తల్లి, ఇప్పుడు ఇంకా రౌండ్గా ఇంతే ఉంటాడు అని చేత్తో సైజ్ చూపిస్తూ, వాడు బిగ్ అయ్యి బయటికి రావడానికి కొంచెం టైం పడుతుంది, అప్పుడు నువ్వు తమ్ముతో హ్యాపీగా ఆడుకోవచ్చు, ఇప్పుడైతే స్మాల్గా ఉండడంతో నీతో ఆడుకోవడం కుదరదు అని ఐసు అంటుంటే దాని బుజ్జిబుర్రకు ఏదో అర్థమైనట్లుగా కళ్ళు పెద్దవి చేసి ఓ అని తల ఊపుతూ, మళ్ళీ నేను అన్నయ్య స్ట్రాంగ్ అవ్వాలని రోజు నువ్వు మాకు బాదం మిల్క్ ఇస్తావు, దలై ఫ్రూట్స్ ఇస్తావు కదా, మళ్ళీ తమ్ముకు కూడా ఇవ్వాలి, ఎలా ఇస్తావు, వాడి మౌత్ ఎక్కడుంది అని ఏదో పెద్ద డౌట్ వచ్చినట్టు కళ్ళు పెద్దవి చేసి వెతుకుతూ అడుగుతున్న కూతుర్ని చూసి అప్పుడే విజయ్తో కాల్ కట్ చేసి అభి గట్టిగా నవ్వితే, చిట్టి తల్లి తమ్ముడికి నువ్వేమి ఇవ్వాలన్నా అమ్మకి ఇవ్వాలి, అమ్మ హెల్తీ ఫుడ్ తింటేనే తమ్ము స్ట్రాంగ్ అండ్ బిగ్ అవుతాడు. అప్పుడు త్వరగా బయటకు వచ్చి నీతో ఆడుకుంటాడని చెప్తున్న అభి వైపు మూతి ముడిచి ఐసు కోపంగా చూస్తే అల్లరిగా కన్ను కొడతాడు అభి. దానికి పూర్తిగా అర్థమైనట్టు అయితే నేను ఇప్పుడే అమ్మకి బాదం మిల్క్ తెస్తానని కిందకు దిగుతున్న అభిని చూసి, అయ్యో చిట్టి తల్లి నాకు ఇప్పుడేం వద్దు, ఆల్రెడీ మీ డాడీ పెట్టిన ఫుడ్కి నా స్టమక్ ఫుల్ అయిపోయిందిరా అని ఐసు ఏడుపు మొహం పెట్టుకొని అంటూ ఉంటే నవ్వుతూ చూస్తాడు అభి. అన్నయ్య నాకు నువ్వు హెల్ప్ చెయ్యి అని అద్వైత్ చెయ్యి పట్టుకొని వాడిని కూడా బయటికి లాక్కొని వెళ్ళిపోతే, బావా ఇది టూ మచ్, వీడు త్వరగా ఎదగాలి అని ఇప్పుడు అది నాకు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది అని ఐసు ఏడుపు గొంతుతో అంటే ఆమె ఒడిలో తల పెట్టుకొని నైట్ డ్రెస్ మీద నుంచే ఆమె పొట్టకు ముద్దు పెట్టుకున్న అభి, మంచిదే కదా మిర్చి, నువ్వెలాగూ నా మాట వినవు, డాక్టర్ ఏం చెప్పింది, వీక్గా ఉన్నావు, హెల్తీ ఫుడ్ పెట్టమని అంది కదా, కాబట్టి నో మోర్ డిస్కషన్, మేమెవ్వరం ఏమి పెట్టినా తినాలి తాగాలి. నో నా వల్ల కాదు బావా, అయినా డాక్టర్స్ అందరికీ అలాగే చెప్తారు, నాకు తెలియదా నేను స్ట్రాంగ్గా ఉన్నానో వీక్గా ఉన్నానో, ఇప్పుడు మీరు పెట్టిందల్లా తింటే రుబ్బురోలులా ఇంత లావు అవుతాను, అందుకేనా మార్నింగ్ కళ్ళు తిరిగి పడ్డావు అని సీరియస్గా అన్న అభి, చూడు మిర్చి నువ్వేమీ చిన్నపిల్లవి కాదు, నీ కడుపులో మన బేబీ ఉంది, ఇప్పుడు నువ్వు నీ ఒక్కదానికే కాదు ఇద్దరికి సరిపడా తినాలి, వెయిట్ పెరిగితే డెలివరీ అయ్యాక ఎలా తగ్గించాలో నాకు తెలుసు అన్న అభి పిల్లలు ఏం చేస్తున్నారు అని చూడ్డానికి బయటికి వెళ్తే శ్వేత వద్దు వద్దు అంటున్నా తను కూడా ఇలాగే గంట గంటకి ఏదో ఒకటి ఇవ్వడం గుర్తు వచ్చి ఇప్పుడు తనకి కూడా శ్వేత ఇబ్బంది అర్థమైతే ఉఫ్ అని నిట్టూర్చడం అంటూ తప్ప తనేమీ చేయలేకపోయింది. పొద్దుటే నాన్ స్టాప్గా మోగుతున్న కాలింగ్ బెల్కి విసుగ్గా నిద్రలేచిన అభి డీప్ స్లీప్లో ఉన్న ఐసు పిల్లల్ని చూసి చిరునవ్వుతో వాళ్ళ ముగ్గురికి ముద్దులు పెట్టి ఐసు పొట్టపై కూడా ముద్దు పెట్టి కొద్దిగా నిద్రమత్తు పోవడంతో అతను డోర్ ఓపెన్ చేసేసరికి బుల్లెట్లా లోపలికి దూసుకొచ్చిన విజయ్ అభి అని అరుస్తూ, నా ఫ్రెండ్ డాడీ కాబోతున్నాడోచ్ అని అభిని ఎత్తుకొని అరుస్తూ గాల్లో తిప్పుతుంటే అతని భుజంపై ఒక్కడు వేసి కిందకు దింపమని అరిచిన అభి విజయ్ దింపగానే ఆల్రెడీ ఇద్దరు పిల్లలకు తండ్రినిరా ఈడియట్, ఇప్పుడు ఇంకొకడికి డాడీనవుతున్నా, కొత్తగా ఇప్పుడే తండ్రినవుతున్నట్టుగా ఆ ఎక్సైట్మెంట్ ఏంట్రా అని విజయ్పై అభి సీరియస్ అయితే ఏమోరా.
అప్పుడింత హ్యాపీగా అనిపించలేదు కానీ ఇప్పుడు మాత్రం ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంటూ అభి బుగ్గలపై అతను గట్టిగా ముద్దు పెడితే, కక్కుర్తి వెధవ నాకు ముద్దు పెడతావేంట్రా? ఆనందం అభి, ఛీ ముందు దూరంగా ఉండుబే అని అరుస్తూ బుగ్గలు మోచేత్తో తుడుచుకుంటూ మొహం మొత్తం కూడా వికారంగా పెట్టుకున్న అభిని చూసి విజయ్ అరుపులకి అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చిన ఐసు గట్టిగా నవ్వేస్తుంది. ఐసు కంగ్రాట్స్ రా అని అంటూ ఆమె దగ్గరికి పరుగున వెళ్ళిన విజయ్ ఆమె చెయ్యి పట్టుకొని ఆనందంగా కిందకి పైకి నాన్ స్టాప్గా ఆపకుండా ఊపేస్తూ ఉంటే, డైరెక్టర్ గారు ఆపండి చెయ్యి పెయిన్గా ఉంది అన్న వినకుండా ఊపేస్తున్న అతని చేతిని బలవంతంగా ఐసు చేతి నుంచి విడిపించిన అభి, నీకు బుద్ధుందారా? అది చెయ్యి అనుకున్నావా పప్పుగుత్తి అనుకున్నావా ఓ ఊపేస్తున్నావని విజయ్పై అరిచిన అభి ఐసు చెయ్యి పట్టుకుని పెయిన్ ఏమీ లేదు కదా మిర్చి అని అడుగుతాడు. లేదు అభి అని సారీ అని అంటూ కళ్ళు చిన్నవి చేసి గిల్టీగా చూస్తున్న విజయ్ని చూసి ఆమె ఏం కాదన్నట్టు చిన్న స్మైల్ ఇస్తే, కుజదోష పూజలు అయిపోయాయి, అయితే ఇప్పుడు మా డైరెక్టర్ గారు పెళ్లికొడుకు కాబోతున్నాడన్నమాట, కంగ్రాట్స్ డైరెక్టర్ గారు అన్న ఐసు మా సిస్టర్ ఎక్కడా అని అడిగితే, అవును కదా వీళ్ళంతా ఎక్కడా అని అప్పుడు వెనక్కి చూసుకున్న విజయ్ ఫాస్ట్గా బయటకు వెళ్ళబోతుంటే అప్పుడే గుమ్మంలో బుసలు కొడుతూ వచ్చి నిలబడతారు దక్ష, ఈశ్వరి గారు, అభి నానమ్మైన అన్నపూర్ణ గారు, తాతయ్య గారు. అంటే వాళ్ళు వచ్చే వరకు కూడా వెయిట్ చేయకుండా ఫ్రెండ్ తండ్రి కాబోతున్నాడు అనే ఆనందంలో వాళ్ళని వదిలేసి తనొక్కడే లోపలికి వచ్చాడు అని అప్పుడు బల్బు వెలిగిన విజయ్ పళ్ళన్నీ బయటపెట్టి ఇబ్బందిగా నవ్వితే నానమ్మ అని అభి తాతయ్య గారు అంటూ ఐసు వాళ్ళ దగ్గరికి చేరితే చిన్నగా ఐసమ్మ అని అన్న కోటేశ్వరరావు గారు, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది ఐసమ్మ అని అంటే, బాగుంది తాతయ్య, మీరు ఎలా ఉన్నారు అని ఆయన్ని పలకరించిన ఐసు, బుల్లి మనవడు వస్తున్నాడని చెప్తే గాని మా దగ్గరికి రాలేదు మీరు అని చిరుకోపంగా అంటే, ఇక నుంచి మీ ఇద్దరూ కూడా ఇక్కడే ఉండాలని అభి ఆర్డర్ వేస్తాడు. ఉంటాంలే కృష్ణ, బుజ్జికి నీకు పిల్లలు పుడతారు, వీడికి పెళ్ళి, ఇంట్లో ఇన్ని శుభకార్యాలు పెట్టుకుని మేమింకా ఊరు ఎందుకు వెళ్తామని ఆయన అంటే ఈశ్వరి గారితో మాట్లాడుతూ ఉంటుంది ఐసు. విజయ్ వైపు ఎర్రటి కళ్ళతో కోపంగా చూస్తూనే ఐసు దగ్గరికి వెళ్ళిన దక్ష, కంగ్రాట్స్ అభి గారు ఐసు అని నవ్వుతూ అంటే ఆమె వైపు చూసి అభి చిన్నగా నవ్వితే ఆమెను హత్తుకున్న ఐసు, రేపు మన ఊరు వెళ్ళాక మీ ఇద్దరు పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తారంట, ఇప్పుడైనా మా డైరెక్టర్ గారిని చూసి కొంచెం సిగ్గుపడు దక్ష అని అనేసరికి అప్పటి వరకు విజయ్పై కోపంగా ఉన్న దక్ష ముహూర్తాలు పెట్టించేస్తారు అనగానే ఒక్కసారిగా ఆమె బుగ్గలు ఎరుపెక్కితే సిగ్గుతో తల దించుకుంటుంది. ఓ మా చెల్లి సిగ్గుపడుతోంది అని ఐసు ఆమెను ఆట పట్టిస్తూ ఆమెను విజయ్ మీదకు తోసేసరికి విజయ్ వైపు చూడలేక సిగ్గుతో అతని గుండెల్లో వాలిపోతుంది దక్ష. ఆమెను అలా చూసి విజయ్కి కూడా రకరకాలుగా అనిపిస్తూ ఉంటే అంత దగ్గరగా ఉన్న ఆమె స్పర్శకి మై మరుపుగా ఆమె వైపే చూస్తూ ఉండిపోతాడు విజయ్. వాళ్ళని అలా చూసి చిన్నగా నవ్వుకున్న మిగతా వారంతా లోపలికి వెళ్ళిపోతే ఐసు వాళ్ళకి టిఫిన్ ఏర్పాట్లు చేస్తుంది. కానీ అభి మాత్రం ఫ్రెండ్ను డిస్టర్బ్ చేసే పనిలో మునిగిపోతాడు. ఎంత త్వరగా స్టార్ట్ అయినా ఇంటికి చేరుకునేసరికి నైట్ అయిపోవడంతో నిండు కడుపుతో గుమ్మం ముందు నిలబడిన కోడల్ని చూసి మురిసిపోతూ, వదిన రాజీ గారిని పిలిచిన కౌసల్య గారు, నువ్వు అను ఇద్దరు నా కోడలికి హారతి ఇవ్వండని ఆవిడ కంగారు పడిపోతుంటే, ఏం కోడలు ఒక 5 నిమిషాలు కూడా నిలబడలేదా వదిన అని కౌసల్య గారితో వేలాకోలాలు ఆడుతూ పుట్టింట్లో డెలివరీ చేసుకోవాలి అనుకున్న కూతురి మనసులోనే మెచ్చుకుంటూ అప్పుడు తనకి జరగాల్సినవన్నీ ఇన్నేళ్లకి తన కూతురికి జరుగుతుంటే వాటిని కల్లారా చూసుకొని ఆనందపడిపోతారు రాజీగారు. కూతురికి ఆడపడుచుగా హారతి ఇచ్చి శ్వేత లోపలికి వెళ్తే పుట్టింటి తరపున కోడలికి వచ్చిన సారెను లోపల పెట్టించే పనిలో పడతారు కేశవ్ గారు. అప్పటికే లేట్ అయిపోవడంతో అనంత గారు భోజనాల ఏర్పాట్లు చేయడంతో అందరికీ భోజనాలు వడ్డించేస్తే తిని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతే అను కోసం ఐసు ఇంటి పక్కనే ఉన్న ఆమె ఇంటికి వెళ్తాడు వరుణ్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.